हम करेगा, हम करेगा, हम करेगा। भारत माता की जय। सरदार पटेल अमर रहे, सरदार पटेल अमर रहे, सरदार पटेल अमर रहे,
चौक कारगिल चौक पर हम सभी अपने शहीदों को नमन करते हुए, पुष्पांजलि अर्पित करते हुए वहां वंदे मातरम का गान होगा।
अमर रहे, देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। मातरम मातरम, वंदे मातरम, इतरम मातरम, वंदे मातरम। भारत माता की जय। भवानी जय शिवाजी, जय भवानी जय शिवाजी। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। भारत
భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి ఉత్సవాలు నాంపల్లి, హైదరాబాద్ నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ నుంచి ప్రారంభమై నాగపూర్, మధ్యప్రదేశ్, ఇండోర్, వడోదరా నుంచి యొక్క యూనిటీ స్టాచ్యూ వరకు ముగుస్తాయి. ఈ వారం రోజుల పాటు తెలంగాణలోని ఎంపిక చేయబడినటువంటి ప్రతినిధులు మాత్రమే ఇందులో పాల్గొంటారు. మరి వివిధ రాష్ట్రాల నుంచి అందరూ కూడా ఎంపిక చేయబడినటువంటి ప్రతినిధులు ఈ ర్యాలీలో పాల్గొంటా ఉన్నారు. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ యొక్క దేశానికి చేసినటువంటి సేవలను దేశం మొత్తం కూడా ఈ సంవత్సరం జరపాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాలకు ఈ భారత ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి తెలంగాణకు చాలా అనుబంధం ఉంది. ఆనాడు భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వస్తే తెలంగాణ రాష్ట్రానికి మాత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున స్వాతంత్రం వచ్చింది. అది కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చొరవతో ఆనాడు నిజాం సంస్థానంగా ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానము మన తెలంగాణ ప్రాంతం అంతా కూడా నిజాం పరిపాలిస్తూ ఉండే. నిజాం అరాచకాలకు, ఆకృత్యాలకు మన తెలంగాణ సమాజము, ముఖ్యంగా మహిళలు బిక్కు బిక్కుమంటూ బయటికి వెళ్లకుండా భయభ్రాంతులకు లోనై తను మగ్గిపోతా ఉన్నారు. అలాంటి రోజులలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హోంమంత్రిగా ఉంటూ మన యొక్క తెలంగాణలో తన యొక్క బలగాన్ని, ఈ భారత బలగాన్ని ప్రవేశింపజేసి నిజాంను లొంగ తీసుకొని ఈ యొక్క భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణకు ఒక పెద్దన్న పాత్ర సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పోషించారు. కాబట్టి ఆయన ఈ తెలంగాణ రాష్ట్రానికి, దేశానికి చేసినటువంటి సేవలను కొనియాడుతూ ఆయన యొక్క ఈ యొక్క మార్చి ర్యాలీలో పాల్గొనడం, ఈ భారత ప్రభుత్వం తరఫున మమ్మల్ని ఎన్నుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మంచిర్యాల జిల్లా నుంచి మమ్మల్ని ఎంపిక చేసినందుకు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్ వెల్లపల్లి గారికి, జిల్లా అధ్యక్షులు మా యొక్క నగ్నూరు వెంకటేశ్వర గౌడ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.